నమస్కారం, నా పేరు కృష్ణప్రసాద్. నేను ప్రస్తుత ట్రాన్స్ఫర్స్లో ఇందుకూరుపేట తహసీల్దార్గా నియమితులైనాను. కలెక్టర్ గారు వారి ఉత్తర్వుల ప్రకారం నేను 5వ తేదీ ఈ పోస్టులో చేరడం జరిగింది. గతంలో నేను కావలిలో పిఏఓగా పనిచేస్తున్నాను. మన మండలంలో పలు భూ సమస్యలు ఉన్నాయని నా దృష్టికి మా సిబ్బంది వారు కూడా తెలియజేయడం జరిగింది. అయితే మన మండలంలో రీసర్వే కూడా దాదాపు కంప్లీట్ అయిపోయిన సందర్భంలో ప్రస్తుతం జరగబోవు రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ వాటిని మా దృష్టికి తీసుకొచ్చిన యెడల తప్పకుండా పరిష్కారం చూపి ప్రజలకు భూ సమస్యలు నుంచి ఇబ్బంది తొలగించగలమని తెలియజేస్తున్నాము. ఎటువంటి సమస్య, అదే కాకుండా ఎటువంటి సమస్య ఉన్నా కూడా తప్పకుండా సంబంధిత విఆర్ఓ కానీ, ఆర్ఐ గారికి కానీ, లేదా మా కార్యాలయానికి నాకు కానీ మీరు తెలియజేయగలరని కోరుతున్నాను. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది, మా సిబ్బంది మేము అందుబాటులో ఉంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా రెవెన్యూ శాఖ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.